Hi viewers, welcome to our channel. Upasana గారు రీసెంట్ గా పెళ్లిళ్లకు సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరగడం, ఉపాసన గారి పైన ట్రోలింగ్ కూడా జరగడం మనం చూస్తూ వస్తున్నాం. సో ఆ కామెంట్స్ ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, సో దానికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి చేసిన ప్రయత్నం చేద్దాం. మేడం, నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఉపాసన గారి కామెంట్స్ ని ఏ విధంగా చూస్తారంటారు మేడం మీరు?
నేను నిన్న కూడా మాట్లాడానండి దీని మీద. ఏంటంటే నేనైతే స్వాగతించను ఆవిడ చెప్పిన దాన్ని. ఆవిడ నిన్న మాట్లాడిన దానికి మళ్ళా రాత్రి ఒక ట్వీట్ కూడా చేశారు ఆవిడ, మంచి ఆరోగ్యకరమైన చర్చ నడుస్తోంది, స్వాగతిస్తున్నానని.
అవును.
అయితే ఆవిడకంటే ఆవిడ ఒక గోల్డెన్ స్పూన్ తో పుట్టారో డైమండ్ స్పూన్ తో పుట్టారో మనకు తెలియదు. నేను 30 ఏళ్ళు అయ్యాక నా కెరీర్ నిర్మించుకోగలిగాను, now I proved myself అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు. నిన్న ఐఐటి విద్యార్థినులతో మాట్లాడుతూ ఆవిడ ఈ మాట అన్నారు. ఫస్ట్ కెరీర్ మీరు ఎంపిక చేసుకోండి, ఎంతమంది పెళ్లి చేసుకుంటారని అడిగితే అబ్బాయిలు చేతులు ఎత్తారు కానీ అమ్మాయిలు ఎత్తలేదు అని అంటారు. అయితే మీరు కనుక కమెంట్స్ చూసారంటే ఎవరు కూడా ఆవిడ సమర్థించట్లేదు. పెళ్లి అనేది ఎప్పుడు చేసుకోవాలి, పిల్లలు ఎప్పుడు కనాలి అనేది మీకు తల్లి తండ్రి చెప్తేనే వింటలేదు, అత్త మామ చెప్తేనే వింటలేదు, మరి బయట వ్యక్తి వచ్చి చెప్తే మీరు ఎలా వింటారు?
అవును.
ఉపాసన అనే ఆవిడ ఒక ఎంటర్ప్రెన్యూర్. ఆవిడ తాత ఒక పెద్ద అపోలో అనే ఒక సామ్రాజ్యాన్ని నిర్మించి ఆవిడకి ఇచ్చారు. తండ్రి కూడా బిజినెస్ పర్సన్, తల్లి కూడా బిజినెస్ పర్సన్. అత్తగారు ఇప్పుడు అత్తగారి పేరుతో ఆవిడ అత్తమ్మ పచ్చళ్ళలో ఏదో పెట్టింది, పికిల్స్ ఏదో పెట్టింది ఆవిడ. తర్వాత మామగారు చెప్పక్కర్లేదు, పెద్ద హీరో, భర్త ఒక హీరో. మీకు డబ్బులకు కొదవలేదు. మీరు నేను కొత్తగా కెరీర్ ఇదయ్యాక నేను పిల్లల్ని కనాలి అనుకోవడం, మరి మీరు పెళ్లి తొందరగానే చేసుకున్నారుగా, 24, 25 ఏళ్ళకి చేసుకున్నట్టు, 10 ఏళ్ళు అయినట్టుందిగా వాళ్ళ పెళ్ళి అయ్యి.
27 అని చెప్పారు.
సరే పోనీ 27కి చేసుకున్నారు. అంతకుముందు వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్లీగానే ఉన్నారు, అంటే ఒకళ్ళనొకళ్ళు తెలుసు వాళ్ళు. తర్వాత పెళ్లి చేసుకోవటం అప్పుడు చేసుకున్నారు 10 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఫస్ట్ 2 ఏళ్ల క్రితం ఎప్పుడో ఒక బేబీని కంది ఆవిడ. తర్వాత ఇప్పుడు 39 ఏళ్లకి మళ్ళా నేను ట్విన్స్ కనబోతున్నాను అని చెప్పింది. సరే, మీరందరూ కూడా ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోండి అని ఒక సలహా ఇచ్చింది. దేనికి ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోవాలి? దేనికి ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోవాలి మీరు చెప్పండి? ఎందుకంటే ఇప్పుడు పూర్వకాలం మా ఇళ్లలో కూడా లేదు, కొంతమంది మీ ఇళ్లలో కూడా, అంటే మీ పూర్వం వాళ్ళల్లో 10 ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి, 8 ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి, ఆడవాళ్ళకి 12 ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి. ఇద్దరికి వయసు తేడా కూడా కొన్ని సందర్భాల్లో 2 ఏళ్ళు, 4 ఏళ్ళు, 6 ఏళ్ళు అట్లనే ఉండుంటుంది. ఎక్కడో మరీ ముసలి వాళ్ళకి చిన్న పిల్లల్ని ఇవ్వడం రేరుగా కూడా జరిగింది, అంతకుముందు జరిగింది, ఒక 100 ఏళ్ల క్రితం జరిగింది. అయితే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, 60 ఏళ్ళు వాళ్ళు అంటే కలిసి బతికి షష్టి పూర్తులు చేసుకున్నారు, పెళ్లి షష్టి పూర్తులు చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఆప్యాయంగా ఉంటారు, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు వదిలి ఉండలేని స్థితిలో కూడా ఉంటారు. నేను చెప్పొచ్చేది ఏంటంటేనండి, పెళ్లి ఎప్పుడు చేసుకోవాలి అనేది అమ్మాయి మనసులో నిర్ణయించుకుంటుంది. తల్లి తండ్రి అడిగినప్పుడు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, అది వాళ్ళ కుటుంబ వ్యవహారం. మీరు నేను చెప్పేది కాదు. ఏంటమ్మా ఇంకా పెళ్లి చేసుకోలేదని అడిగే హక్కు నాకు లేదు. She knows when to marry అని. కొంతమంది 22 ఏళ్ళకే చేసుకుంటారు, కొంతమంది 25 ఏళ్ళకి చేసుకుంటారు, కొంతమంది 27 ఏళ్ళకి చేసుకుంటారు, 30 ఏళ్ళు 35 ఏళ్ళకి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళకంటే అన్ని సదుపాయాలు ఉంటాయి. ఆవిడ ఎగ్స్ ఫ్రీజ్ చేసుకున్నారు, ఆవిడ ఇవాళ ట్విన్స్ కావాలనుకుంటే కన్నారు. మీరు ఎగ్స్ ఫ్రీజ్ చేసుకున్నాక మీరు ట్విన్స్ కనొచ్చు, ట్రిప్లెట్స్ కనొచ్చు, అది మీ ఇష్టం. అది అంటే మీ శరీరం సహకరిస్తే. కాబట్టి అలా అందరికీ కుదరదు. ఆవిడకేముంది, ఆవిడ సొంత హాస్పిటల్, వేల కోట్లది. ఆవిడ నిల్చుంటే అసిస్టెన్స్, కూర్చుంటే అసిస్టెన్స్ ఉంది. మామూలు వాళ్ళకి ఎలా కుదురుతుందండి? ఎగ్స్ ఫ్రీజింగ్కే మీకు బోల్డ్ కాస్ట్లీ కదా అది. ఇవన్నీ అవసరమా? సహజంగా జరిగితే దాని ఇది వేరు కదా. ఇప్పుడు ఏదైనా సహజంగా జరగాలి. కాబట్టి పెళ్లి చేసుకుని తొందరగా పెళ్లిళ్ళు చేసుకుని 25 ఏళ్లకి పిల్లల్ని వెంటనే కన్నారనుకోండి, ఆరోగ్యకరంగా పిల్లలు పుడతారు. ప్లస్ మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకొకటి నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉండడం మంచిది. అంటే అత్తమామలతో ఉంటే మీరు తొందరగా పిల్లల్ని కనేసారనుకోండి, కెరీర్ ఓరియంటెడ్ గా ఉన్నారనుకోండి, అప్పుడు అత్తమామ మీ పిల్లల్ని చూసుకుంటే మీరు కెరీర్ పరంగా మీరు ముందుకెళ్ళొచ్చుగా. మన మాట సవ్యంగా ఉంటే మనం ఎక్కడైనా ఉంటాం మనం. దానివల్ల ఏమవుతుంది, మీకు 50 ఏళ్ళు వచ్చేసరికి మీ పిల్లలు ఎదుగొచ్చేస్తారు మీకు. వాళ్ళు మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకుని వాళ్ళ పిల్లల్ని కనేసరికి మీరు ఆల్మోస్ట్ రిటైర్మెంట్ స్టేజ్ లో ఉంటారు. మీరు వాళ్ళ పిల్లల్ని చూసుకోవచ్చు, మీకు ఓపిక ఉంటుంది. ఫస్ట్ ఆరోగ్యం బాగుంటుంది, ఓపిక ఉంటుంది, కలిసి ఉండడం వల్ల ఆనందంగా ఉంటారు. దీనివల్ల మీకు షుగర్, బీపీ లాంటివి రావు ఎక్కువ. మనిషి ఒంటరితనంతో బాధపడే సమస్య నుంచి బయటపడతాడు. ఒంటరితనం వల్లే కదా ఎంతో మంది మనం చూసాం, హీరోలు చచ్చిపోయారు, రంగనాథ్ చచ్చిపోయారు, ఇంకా అతను ఎవడు ఉదయ్ కిరణ్ చచ్చిపోయారు, ఇంకా కనీసం ఎంతమంది.
అవును. ఉదయ్ కిరణ్, సుశాంత్ సింగ్ రాజ్పూత్.
లోన్లీనెస్ ని మించిన భయంకరమైన అది అనుభవిస్తే తెలుస్తుంది. ఒక్కొక్కసారి మనకే చూడండి, చుట్టాలు వచ్చి వెళ్ళిపోతే ఎంత ఒంటరిగా ఫీల్ అవుతాం, అది అనుభవించే వాడికి తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ వినటానికి చాలా బాగుంటాయి. ఆవిడ చాలా మంది ఏమన్నారంటే ఆవిడ అపోలో అధిపతి కాబట్టి ఆవిడ ఇది ఒక ప్రమోషన్ లో భాగంగా మాట్లాడింది, ఆ మాట కూడా వచ్చింది.
అవును.
అది ఆవిడకి తెలియాలి. మాకు మెడ్రాస్ లో నేను ఉన్నప్పుడు ఏమనేవాళ్ళు అంటే అపోలో హాస్పిటల్లో జాయిన్ అయితే అప్పుల హాస్పిటల్ అనేవాళ్ళు. అంటే అపోలోకి వెళ్తే అప్పు చేసి డబ్బు కట్టాలి. ఇప్పటికీ అంతేగా, లక్షలు పెట్టుకుని వెళ్ళాలి. మన దగ్గర ఎక్కడ ఉంటాయి?
ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఫిక్స్డ్ అన్నమాట. మీరు జాయిన్ అయితే మీ దగ్గర ఇంత వసూలు చేయాలని ఒక ఫిక్స్డ్ ఇది ఉంటుంది వాళ్ళకి. నేను పడ్డానండి బాబు, నాకు జ్వరం వస్తే బలవంతంగా నేను యశోదాలో నన్ను జాయిన్ చేసి డాక్టర్స్కి టార్గెట్స్ ఉంటాయి అక్కడ. నేను ఒక్క రోజుకి 1,20,000 కట్టి దెబ్బలాడి బయటకు వచ్చాను. నేను నాకు ఇన్సూరెన్స్ వాడి క్లెయిమ్ ఒప్పుకోలే, మీకు రోగం లేదు, మీరు ఇంట్లో ఉండి మెడికేషన్ తీసుకోవాల్సిందని. కానీ వాళ్ళు వినలేదు, మా ఆయన కోసం నన్ను జాయిన్ చేశారు. అందుకని నేను అనేది ఏంటంటే ఇవాళ వైద్యం అనేది అందని రాను పండదు. మనకి రోగాలు రావద్దని కోరుకోవాలి. రోగాలు వస్తే మనం ప్రభుత్వ ఆసుపత్రులు మించిన మంచి